హాయ్ అండి, welcome back to this is by Vandana YouTube channel. చాలా రోజులైంది ఇలా ఫుల్ వీడియో పెట్టి. నేను నిన్న వెజ్ పులావ్ చేశానండి. చాలా రోజుల నుంచి సిక్కున్నాను అనమాట. కాఫ్, కోల్డ్, ఫీవర్ అన్నీ ఉన్నాయి. ఇన్ని రోజుల తర్వాత నాకు వంట చేయడానికి చాలా ఓపిక వచ్చింది. అందులోకి పిల్లలు కూడా పాపం చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. వాళ్ళ కోసమని స్పెషల్గా ఇలా veg pulao and mutton curry చేశానండి. దానికోసం నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. 1 గ్లాస్ బాస్మతి రైస్ని ముందుగా నేను ప్రతి రైస్ని జల్లెడ పట్టుకుంటాను అనమాట. దాంట్లో ఏదైనా పురుగు కానీ ఏదైనా వచ్చినా తెలియటానికి జల్లెడ పట్టుకున్న తర్వాత దాన్ని ఒక బౌల్లో తీసుకొని మంచిగా 2-3 సార్లు కడిగానండి. కడిగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి పెట్టుకున్నాను. తర్వాత దీంట్లోకి వెజిటేబుల్స్ ఆలు, ఆనియన్, క్యారెట్, కాలీఫ్లవర్, మిర్చి అండ్ పచ్చి బఠానీ కూడా తీసి పెట్టుకొని వీటన్నిటిని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత ఒక ఫ్రై ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఇది హోమ్ మేడ్ అనమాట, నేనే ఇంట్లో చేశాను. దీంట్లోకి 1 స్పూను నేను సన్ఫ్లవర్ ఆయిల్ వాడానండి. నేను ఫ్రీడమ్ ఆయిల్ వాడతాను, అదే వేసుకున్నాను. ఇది కాగిన తర్వాత దీంట్లో 2 బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, ఇలాచి, బగారా పువ్వు అన్నీ వేసుకొని అది కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసి 2 నిమిషాలు వేగనిచ్చానండి. తర్వాత దీంట్లో ఆలుగడ్డలు, క్యారెట్, కాలీఫ్లవర్ వేసి మంచిగా వేగనిచ్చానమాట. ఒక 2-3 మినిట్స్ మంచిగా వేగాలి. నేను ఈ కాలీఫ్లవర్ని హాట్ వాటర్లో వేసి తీసేసానండి. ఒక 2 మినిట్స్ అలా ఉంచి, అది కుక్ కాలేదు అందుకని చెప్పి నేను ముందే వేసేసాను. ఒకవేళ మీరు ముందుగా ఉడకబెట్టి పెట్టుకుంటే ఇవన్నీ వేగిన తర్వాత దాన్ని వేసి ఇంకొక 2 మినిట్స్ అలా వేయించి పెట్టుకోండి. ఎలాగో నేను వాటర్ పోసినప్పుడు బాయిల్ అవుతుంది కాబట్టి నేను ఓన్లీ దాంట్లో పురుగులు ఉన్నాయా లేదా తెలియటానికి మట్టుకే వాటర్లో వేసి, హాట్ వాటర్లో వేసి తీసేసాను. తర్వాత పచ్చి బఠానీ కూడా వేసి అది కూడా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నాను అనమాట. నాకు కరివేపాకు అంటే చాలా ఇష్టం, మంచి ఇమ్యూనిటీని ఇస్తుంది. అందుకని ప్రతి కర్రీలో ఇమ్యూనిటీ పెరగడం కోసం కరివేపాకు వేస్తాను. అలాగే నేను తినేటప్పుడు తీసేనండి, ఖచ్చితంగా తింటాను. పుదీనా కూడా వేసాను. ఇంకో కొంచెం పుదీనా ఉన్నా మీరు వేసుకోవచ్చు, నేను కొంచెం తక్కువ వేసాను, నా దగ్గర అంతే ఉంది అందుకని. ఇవి అన్నీ వేగాలండి, మంచిగా పచ్చి వాసన పోయే వరకు వేగించాలి. తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. దీంట్లో పసుపు ఏం వేయకూడదండి. రైస్ కలర్ఫుల్గా ఉంటుంది. మనం పసుపు వేస్తే మొత్తం ఎల్లో కలర్ అయిపోతుంది కాబట్టి పసుపు వేయకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ మట్టుకు వేసి అది కూడా వేగిన తర్వాత ఒక్కటే టమాటో నేను కొంచెం చిన్న పీసెస్గా కట్ చేసుకొని దాన్ని ఇంకొక 2 మినిట్స్ వేయించిన తర్వాత ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల మంచినీరు పోసుకొని మంచిగా మరిగే వరకు మూత పెట్టి ఉంచుకున్నానండి. దీంట్లో నేను నీళ్ళల్లో ఒక స్పూను ఉప్పు వేసుకున్నాను అనమాట. టీ స్పూన్ అండి, టేబుల్ స్పూన్ అంటే మాత్రం హాఫ్ టేబుల్ స్పూన్ అవుతుంది. వాటిని వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని తర్వాత దాన్ని మంచిగా మరగనివ్వాలి. నీరు మరిగితేనే రుచి కూడా మంచిగా అవుతుంది. తర్వాత ఇవి రైస్ని నానబెట్టుకున్న రైస్ని ఒక్కసారి కడిగి ఆ మరిగిన నీళ్ళల్లో వేసి ఒకసారి మళ్ళీ కలుపుకున్నాను అనమాట. వీటిని ముందుగా వడకట్టి పెట్టుకోవచ్చు, కానీ నేను వడకట్టలేదండి, ఇలాగే తీస్తూ వేశాను. మీకు ఒకవేళ టైం ఉంటే మీకు ఈజీగా అయిపోతుంది, తీసి పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత దాన్ని ఒక్కసారి కలిపిన తర్వాత మూత పెట్టి నేను దాని మీద బరువు పెట్టానండి, దమ్లాగా ఉంటుందని. నేను నా దగ్గర రోల్ ఉంది, ఆ చిన్న రోల్ని దానిపైన పెట్టి అడ్జస్ట్ చేసి పెట్టాను. ఒక్క 10 మినిట్స్ తర్వాత పొడి పొడిగా రైస్ ఎంత బాగుందంటే, తర్వాత దీనిపైన నేను నేతిలో వేయించిన క్యాషూ నట్స్ వేసుకున్నాను. కిస్మిస్ కూడా వేసుకోవచ్చు, కానీ నాకు తీయతీగా పెద్దగా నచ్చదు, అందుకని చెప్పి నేను ఓన్లీ క్యాషూ నట్సే వేశాను. ఆ తర్వాత ఇంకొక 5 మినిట్స్ ఉంచిన తర్వాత చాలా పొడి పొడిగా సూపర్బ్గా వచ్చిందనమాట వెజ్ పులావ్. మీలో ఎంతమందికి ఇలా వెజ్ పులావ్ చేసుకోవడం ఇష్టం అన్నది నాకు కమెంట్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చింది అనుకోండి, ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.